డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఏ లక్ష్యం కోసమైతే భారతీయ జనసంఘ్ ప్రారంభించి జమ్మూ కాశ్మీర్ పరిరక్షణ కోసం ఉద్యమాన్ని చేపట్టి బలిదానమయ్యాడో ఆ లక్ష్యము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ కన్నటువంటి కలలను, ఆయన బలిదానమైనటువంటి చరిత్ర ఏదైతున్నదో, లక్ష్యం ఏదైతున్నదో నరేంద్ర మోడీ గారు ఈరోజు నెరవేర్చడం జరిగింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో ఈరోజు దేశంలో ఉన్నటువంటి సమాన హక్కులు, దళితులకు ఉన్నటువంటి హక్కులు అక్కడ కల్పించారు. మహిళలకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హక్కులను నరేంద్ర మోడీ గారు అక్కడ కల్పించడం జరిగింది. అనేక రకాల రిజర్వేషన్స్ జమ్మూ కాశ్మీర్లో ఉండేవి కాదు. ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించి దేశంలో ఉన్నటువంటి అనేక రిజర్వేషన్స్ అక్కడ కల్పించారు. ఎస్సీ కమిషన్ కానీ, బీసీ కమిషన్ కానీ, మహిళా కమిషన్ కానీ, మహిళల ఆస్తి హక్కు కానీ అనేక రకాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఆకాంక్షలను, వారి ఆశయాలను సఫలీకృతం చేస్తూ డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఆలోచన మంచి ఆలోచన అనేది ఈరోజు మనం అర్థం చేసుకోవచ్చు. లాల్ చౌక్లో జాతీయ పతాకాన్ని ఎగరవేయడం కోసము భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు ఉన్నటువంటి మురళీ మనోహర్ జోషి గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఏకతా యాత్ర తీసి నరేంద్ర మోడీ గారు కన్వీనర్గా, మురళీ మనోహర్ జోషి గారు అధ్యక్షతన ఒక జాతీయ పతాకాన్ని ఎగరేయడం కోసము పెద్ద ఉద్యమం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత అదే లాల్ చౌక్లో వేలాది మంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు మూడు రంగుల జెండా పట్టుకొని భారత్ మాతకు జై అని నినాదాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ కన్న కలలను సాకారం చేస్తూ ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించిన తర్వాత ఈరోజు జమ్మూ కాశ్మీర్లో కనిపిస్తూ ఉంది. అటువంటి మార్పు ఈరోజు వచ్చింది. అనేక రోజుల పాటు రెండు వేల పంతొమ్మిది వరకు అనేకమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు హక్కులు అధికారాలు లేకుండా వంచింది జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ పార్టీ. అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ జమ్మూ కాశ్మీర్లో కనీస సౌకర్యాలు కల్పించలేనటువంటి పరిస్థితులు ఉండి పాకిస్తాన్ ఆడిందే ఆటగా, పాకిస్తాన్ పాడిందే పాటగా, పాకిస్తాన్ ఐఎస్ఐ ఏజెంట్ల కీలుబొమ్మలుగా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఏ రకంగా పాకిస్తాన్కు అనుకూలంగా వ్యవహరించారో మనం చూడడం జరిగింది. ఈరోజు పరిస్థితి మారింది. నిజంగా డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఏ లక్ష్యం కోసమైతే బలిదానమయ్యాడో ఈరోజు ఆ లక్ష్యం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్లో ఈరోజు మరి కనిపిస్తూ ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.